అదేవిధంగా ఈ యొక్క కొత్త బదలవారు కానీ, చెంగాలపల్లి కానీ అందరూ కూడా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. కాబట్టి మీకు అందరికీ పేరు పేరున పేరు పేరున హృదయపూర్వకంగా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ తెలుగుదేశం జిందాబాద్, తెలుగుదేశం.
ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఆ నాయకత్వం గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అందుకే మా కుటుంబం ఎప్పుడు కుప్పాన్ని మర్చిపోము, మేము ఎప్పుడు మీకు రుణపడి ఉంటాము. అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో నిర్బంధించినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కానీ ఆడబిడ్డలు కానీ ప్రతి ఒక్కరు బయటకు వచ్చి పోరాడారంటే మీ అందరికీ ఆ నాయకత్వం మీద ఉండే నమ్మకం, భరోసా మీ అందరికీ. అట్లానే కుప్పం ప్రజలు కూడా చాలా ఎదుర్కొన్నారు. మన తెలుగుదేశం కార్యకర్తలు చాలా కేసులు పెట్టారు, కానీ అవన్నీ ఎదుర్కొని మీరు ఎవరు బెదిరించినా కూడా మీరు ఆగకుండా ముందుకొచ్చి మీరు ఆయనకి ఓటేసి గెలిపించారు. మీ అందరికీ మళ్ళీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
లక్ష్మీదేవి, మా ఊరు కమ్మగుట్లపల్లి. ఇట్లా ముని మునియప్ప మునుస్వామి అనే వాళ్ళ కాడ పనికి పోయినాము. మా భూములంతా వాళ్ళు అక్కడ పెట్టుకొని మాకు భూములు ఇవ్వకుండా మీరు అమ్మేసినారు అట్లా ఇట్లా అనేసి మమ్మల్ని ఏకలాడిపించుకొని మాకు నెలకు కూలి కూలి చేసుకునే పోయేవారు మేడం. మేము
భూములు తీసేసుకున్నారు వాళ్ళు.
మేము మా భూములు తీసేసుకున్నారు. మేము మేము అక్కడ పోయి అడమాను ఈ ఊర్లోనే ఉన్నాం మేడం.
ఏ ఊర్లో ఉంటారు వాళ్ళు? ఈ ఊర్లోనే.
ఈ ఊర్లోనే కమ్మగుట్లపల్లి. వాళ్ళ పేరు మునియప్ప మునిస్వామి. కానీ మా తమ్ముళ్ళు, మా నాయనోళ్ళ భూములు, మా భూములు, ఒక ఆరు కుటుంబాల భూములు వాళ్ళు పెట్టుకున్నారు.
ఎంతమ్మా?
ఒక ఎకరా డెబ్బై సెంట్లు ఉంది మేడం. వాళ్ళది ఒక ఎకరా డెబ్బై సెంట్లు ఉంది, మాది ఒక ఎకరా డెబ్బై సెంట్లు ఉంది. వాళ్ళు ఇప్పుడు పోయి అడిగితే మీరు కోట్లు ఎత్తుకొని రండి, అంత డబ్బులు ఎత్తుకొని రండి, మేము ఇస్తాము, లేదంటే మేము ఇచ్చేయలేదు అంటారు. మేము ఎక్కడ పోయినా పోలీస్ స్టేషన్ పోయినాము, అక్కడ మాట్లాడినాము, ఇక్కడ పంచాయతీని పెట్టినాము, ఇక్కడ మాట్లాడినాము. వాళ్ళు పంచాయతీ కాడికి రాలేదు. పోలీస్ స్టేషన్ కాడికి పోయి సార్ కాడ మాట్లాడినాము. సరే అమ్మ పంపిస్తాము, మాట్లాడతామన్నారు. మాకు ఎక్కడ పోయినా కూడా న్యాయం జరగలేదు. సార్ కాడికి కూడా పోయినాము.
తప్పకుండా మళ్ళీ మీరు అర్జీ ఉందా మీ దగ్గర?
అన్నీ ఉన్నాయి మేడం.
అది ఇస్తే నేను తప్పకుండా దాంట్లో చూసి మీకు ఏం చేయాలో తప్పకుండా చేస్తాను. తప్పకుండా జరుగుతుంది.